మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పైన పలు సెక్షన్ల కింద పోలీసులు కేసులు నమోదు చేయడం జరిగింది. ఎర్రావారిపాలెం మండలంలో పోలీసులు ఈ రకంగా కేసులు నమోదు చేశారు. సిఆర్పిసి అంటే 58/2024, 352, 351/2, 196(1), 61/2, 353/1, 72/2, అదేవిధంగా BNS 67A, ITA 2000, 2008, 23(1), POCSO Act 2012 3/1, ZC SC ST ఇట్లా ఈ సెక్షన్ల కింద ఎర్రావారిపాలెం మండలంలో అంటే గత నెల అంటే ఈ నెల 3వ తారీఖున ఒక మైనర్ బాలికకి సంబంధించి అక్కడ అంటే ఆమె స్కూల్ నుంచి వస్తున్న సమయంలో తప్పిపోవడం జరిగింది. అయితే అప్పుడు ఆ సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులు అంటే యలమంద గ్రామంలో ఉన్నటువంటి ప్రాంతంలో జరిగింది. అయితే వాళ్ళ తల్లిదండ్రులు స్కూల్ నుంచి ఆ బాలిక రాకుండా రాకుండా పోవడంతో ఒక్కసారిగా వెతుకులాట ప్రారంభించారు. అదే స్థాయిలోనే పోలీసులకు కూడా సమాచారం ఇవ్వడం, ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఆ సందర్భంగా పోలీసులు అందరూ కూడా, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆ బాలిక కోసం వెతుకులాట ప్రారంభించారు. అయితే అర్ధరాత్రి సమయంలో ఒక అంటే స్కూల్కి అదేవిధంగానే ఇంటికి గ్రామంకి మధ్యలో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో ఒక చెట్ల పొదల్లో ఆ బాలిక ఉండడం జరిగింది. అయితే ఇందులో ఒకసారిగా అంటే బాలికను గుర్తించిన తర్వాత నేరుగా తిరుపతి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దాని తర్వాత వైద్య పరీక్షలు చేశారు. ఎక్కడా కూడా బాలిక పైన లైంగిక దాడి జరగలేదని దాని తర్వాత 2 రోజుల తర్వాత వైద్యులు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇదే సందర్భంలో ఆ తెల్లవారుజామున అంటే 4వ తారీఖున చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యుల్ని, ఎందుకంటే ఆయన కాన్స్టిట్యున్సీనే కాబట్టి ఆ కుటుంబ సభ్యుల్ని ఏదైతే బాధిత కుటుంబ సభ్యుల్ని నేరుగా వచ్చి ఓదార్చడం జరిగింది. అయితే తెల్లవారుజామున ఆసుపత్రికి వచ్చి ఓదార్చే సమయంలో ఆ సందర్భంలోనే వాళ్ళ తండ్రి కూడా మాట్లాడడం జరిగింది. అంటే తన బిడ్డపై తప్పిపోయింది, వెంటనే మేము పోలీసులకు సమాచారం ఇచ్చాము, మరి ఎవరో ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆ బిడ్డని తీసుకెళ్లారు, అంటే మత్తు పదార్థాలు ఇచ్చి చెట్ల పొదలకు లాక్కెళ్ళారంటూ కూడా ఆయన కూడా మీడియాతో మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ నానా హడావిడి చేశారు. నిబంధనలకు విరుద్ధంగా అంటే ఒక బాలిక అని కూడా చూడకుండా ఆగమేఘాలపైన వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు చెవిరెడ్డి గారి ప్రోద్బలంతో మొత్తం కూడా అంటే ఇదంతా సర్క్యులేట్ చేశారు. ఆ బాలిక పైన లైంగిక దాడి జరగకపోయినా కూడా జరిగిందంటూ కూడా ట్రోల్ చేసే రకంగా చేశారు. దీని ద్వారా బాలికకి సంబంధించినటువంటి ఆమెకి చెడ్డ పేరు వచ్చే రకంగానే కాకుండా నిబంధనలకు విరుద్ధంగా చేశారు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది. దాని తర్వాత పోలీసులకు కూడా ఈ రకంగా ఒక రకంగా చెప్పాలంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూలో ఒక సమస్యగా మారింది. కాబట్టి ఈయనపై ఈయన ప్రోద్బలంతోనే ఈ రకంగా తన బిడ్డకు సంబంధించి అన్యాయం జరిగింది, రకరకాలుగా ప్రచారం జరిగిందంటూ కూడా వాళ్ళ తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ చేసే రకంగా చేశారు. మరి వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళు ఫిర్యాదులు ఇచ్చిన నేపథ్యంలో పోలీసులు కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే ఇక్కడ వైసీపీకి సంబంధించినటువంటి నేతలు కూడా చెప్తుంది ఏంటంటే, ఆ కుటుంబ సభ్యులను పరామర్శించేదానికి వెళ్ళడం జరిగింది, మేము ఎక్కడెక్కడ కూడా రాజకీయాలు చేయడానికో లేకపోతే రాజకీయాలు మాట్లాడడానికి తాము వెళ్ళలేదు, అయినప్పటికీ కూడా ఉద్దేశపూర్వకంగా ఈ రకంగా కేసులు పెట్టారు, ఇబ్బందులు పెట్టారు అంటూ కూడా సెక్షన్ల కింద ఇబ్బందులు పెట్టారు, కేసులు నమోదు చేసి పర్వాలేదు మేము న్యాయ పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేసి ఆ రకంగానే మేము దీన్ని ముందుకు తీసుకెళ్తామంటూ కూడా చెప్తున్నారు. చూద్దాం మరి, ఎందుకంటే ప్రభుత్వం కూడా చెప్తుంది ఎక్కడా కూడా అంటే ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్లో తొందరపాటుతో నిర్ణయాలు మాట్లాడద్దండి. అదేవిధంగానే తొందరపాటుగా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం, లేదంటే ప్రజల మనోభావాల్ని, లేదంటే మహిళల మనోభావాల్ని, అదేవిధంగా బాలికలు పైన ఇలాంటి ఏదైనా సరే సమస్యలు వస్తే వాటిపైన మనోభావాలు దెబ్బతీసే రకంగా ఇలాంటి చేయొద్దని అంటూ కూడా ప్రభుత్వం కూడా చెప్తుంది, పోలీస్ శాఖ కూడా చెప్తుంది. కాబట్టి చెవిరెడ్డి గారికి సంబంధించిన ఈ కేసులో కొన్ని సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు కాబట్టి మరి పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే పోస్కో చట్టం అనేది దీని యాక్ట్ కింద కూడా సెక్షన్లు పెట్టారు కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అనే కేసులు కూడా దీన్ని నమోదు చేస్తున్నారు. కాబట్టి మరి ఏ రకంగా ముందుకెళ్తారు, దాన్ని ఏ విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఫేస్ చేయబోతున్నారు, ఆయనతో పాటు మరికొంతమంది పైన కూడా వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు, యాక్టివిటిస్ట్గా ఉన్నటువంటి వాళ్ళపైన కూడా కేసులు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఎందుకంటే ఆ రోజు పెద్ద ఎత్తున యలమందకు సంబంధించిన బాలిక విషయంలో చాలామంది వైసీపీకి సంబంధించిన నేతలు అత్యుత్సాహం ప్రదర్శించారనేది ప్రధానంగా తెలుగుదేశం ఆరోపిస్తుంది. దీనిపైన పోలీసులు ఇంకా కూడా కొంతమంది పైన కూడా అరెస్టులు చేసే అవకాశం ఉంటుంది. కేసులు కూడా నమోదు చేస్తారంటున్నారు. చూద్దాం మరి ఏ రకంగా వీళ్ళు ముందుకెళ్తారు.